Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలో యూరియా కోసం రైతులు రాస్తారోకో చేపట్టారు. రైతులకు మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ దోమల కొమరయ్యలతో కలిసి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూరియా కోసం ఎన్నిసార్లు జిల్లా అధికారులకు విజ్ఞప్తి చేసినా యూరియా సరఫరా చేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. యూరియా కోసం గత రెండు రోజులుగా రైతులు నిద్రాహారాలు మాని కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారన్నారు. మార్పు రావాలంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కొరతతో పూర్వ పాలనను గుర్తుకు తెస్తున్నారని పేర్కొన్నారు. సకాలంలో రైతులకు యూరియా అందించకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కాగా రైతుల రాస్తారోకోతో ఇరువైపులా వాహనాలు కాసేపు నిలిచిపోగా యూరియా కావాలంటూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తొగుట సీఐ లతీఫ్, తహసీల్దార్ శ్రీకాంత్, ఏవో మోహన్లు జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్లగా వారు రెండు రోజుల్లో నాలుగు లారీల యూరియా పంపిస్తామని హామీ ఇవ్వడంతో పాటు రైతులకు ముందస్తుగా టోకెన్లు ఇస్తామని తెలపడంతో రైతులు ఆందోళన విరమించారు.
ఇది చాలా ఘోరమైన పరిస్థితి, చాలా దుర్భరమైన పరిస్థితి. రాత్రి నుంచి దాదాపు వేల మంది రైతులు ఈరోజు తిండి లేక నిద్ర లేక యూరియా సంచుల కోసం ఇవాళ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ యూరియా బస్తాల కోసం రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి. అలాగే పండిన పంట కోసం కొనేదానికి కూడా ప్రభుత్వం కొనేదానికి కూడా రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి. పండిన పంటకు డబ్బు లేకపోతే కూడా రైతులు రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి. ఇవాళ ఎన్నికల ముందు రైతుల సంక్షేమే బాగుగా మేము పనిచేస్తామని చెప్పి ఇవాళ ఎలక్షన్లు అయిన తర్వాత వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునే దిశగా వాళ్ళు అడుగులేస్తున్నారు తప్పితే ఇలా రైతుల దుస్థితిని వాళ్ళు చూసుకుంటా కూడా వాళ్ళకి ఎట్లా నిద్ర పడుతున్నది, వాళ్ళు ఎట్లా తిండి తింటున్నారు, ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఇలా ఒకరి మీద ఒకరు కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ మీద, బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ మీద ఇలా దుమ్మెత్తి పోసుకునేటువంటి ఉద్దేశమే కానీ ఒకరినొకరు బదనాం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఇలా నిజంగా రైతుల కోసం ఇలా రైతులు ఎంత కష్టంలో ఉన్నారు, ఇలా వేయాల్సిన టైం యూరియా వేస్తేనే పంట వస్తుంది, కానీ ఇలా ఇంకా వారం పది రోజుల తర్వాత వేస్తే పంట రాదు. కాబట్టి ఈ యొక్క రైతుల యొక్క దుస్థితిని ఆలోచన చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ యొక్క రైతుల సమస్య కోసం పనిచేయాలి. వాళ్ళు ఇలా యూరియా సంచులు తెప్పించి ఇలా తొగుట మండలానికి కావాల్సినంత యూరియా తెప్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలా.
మార్పు రావాలి, మార్పు రావాలి అని రేవంత్ రెడ్డి గొంతు గొంతు పలిగేదాకా ఒరేడు మార్పు తెచ్చిండు. చూసారు ఒకసారి ఒకసారి అటు చూడాలి ఒకసారి మొత్తం మీద యూరియా కోసం తెలంగాణ మొత్తం తల్లడిల్లిపోతుంది. అరే మీరు పుణ్యానికి ఇచ్చేది కాదు, పైసలు తీసుకుని యూరియా వేయమంటే కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఒక పండుగ లేదు, ఒక పబ్బం లేదు, ఒక ఆపద లేదు, ఒక సంపద లేదు, వ్యవసాయం లేదు, గొడ్డు లేదు, గోద లేదు, ఏం లేదు. మొత్తం మీద వచ్చి యూరియా కోసం తిరుగుతారు. పిల్లల పిల్లల్ని పట్టుకొని యూరియా కోసం బాధపడే పరిస్థితి. మబ్బులు వచ్చి పొద్దున మూడు గంటలకు వచ్చి యూరియా కోసం, ఇంతవరకు కూడా యూరియా దిక్కులేదు. రైతులందరూ ధర్నా చేస్తుంటే యూరియా వస్తుంది, యూరియా వస్తుంది అని చెప్తారు. యూరియా వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు చేనుకు వేసే టైంలో వేస్తేనే ఆ చేను లాభం వస్తుంది, చేను ఎదుగుతుంది, లాభం వస్తుంది. చేను వరి చేను మంచిగా కరుకు వచ్చే పరిస్థితి వచ్చింది.
పత్తి బూడకు వచ్చింది, మగజొన్న కంకులు అవుతున్నాయి. మసాలా ఇద్దామంటే మసాలా లేకపోయా మసాలా సంచుల కోసం అవస్థలు పడుతున్నారు. ఏ కాంగ్రెస్ బీజేపీ నాయకులు మాట్లాడాలంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులు కృత్రిమ ఉద్యమం సృష్టిస్తున్నారు, రైతులను రెచ్చగొడుతుర్రు. మేము రెచ్చగొడుతూ వచ్చారు వీళ్ళందరూ. మాట్లాడే ముందు సోయి ఉండాలి. ఏమన్నా మాట్లాడితే కూడా రైతుల కోసం యూరియా ఇవ్వడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం విఫలమైపోయినాయి.